నిద్ర 10 సంవత్సరాల పైన నిద్ర లేదు మేడం.
నీకేం ప్రాబ్లం అన్నీ చెప్పు.
నిద్ర నేను చూసి చచ్చిపోవాలనుకుంటున్నా మేడం.
నీకు ఎట్టండేది, ఒళ్ళు ఉండేది, బాత్రూమ్.
తెల్లవాళ్ళు కూర్చొని నిద్ర ఉంది. అన్నం అని మొన్న బాగాలనిపించింది, గ్యాస్ ట్రబుల్ అని. ఇంకో మాత్రలు వాడుతున్నా మేడం. మొన్న ఆయిల్ రాసిచ్చాడు. అలా నుంచి అన్నం సరిగ్గా లేదు మేడం. అన్నం చూస్తే ఎందుకు అట్టుంది.
నిద్ర పోకపోతే అన్నం సరిగ్గా తినలేవు.
నిద్ర రాదు మేడం నాకు. అందరు నిద్ర రాదంటే ఎక్కువగా చూస్తూ ఉంటారు వాళ్ళు.
సరే,
విసుగు పుడుతుంది.
ఎక్కువ ఈరి 10 రాస్తుందా? బుధవారం వచ్చినప్పుడు మన హాస్పిటల్లో ఎక్కువ ఇస్తారు, అప్పుడు తీసుకుంటాం.
ఈ అవసరం
తినాలి, ఎందుకంటే ఏ పూటకు ఆ పూటే పొట్టలో. మనం కడుపు నిండా బిర్యానీ తిన్నాం కదా అని రాత్రికి పస్తుండలేము. బీపీ మాత్రం కూడా అంతే, నిన్నటి వరకు వేసుకున్నాం కదా ఈ ఒక్కరోజు వేసుకోకపోతే ఏమవుతుంది అని అనుకోవడానికి లేదు, పెరిగిపోతుంది. అందుకని డాక్టర్లు చెప్పినట్టు ఏ రోజు బీపీ మాత్రం ఆ రోజు ఖచ్చితంగా వేయాల. నెలకు ఒక్కసారి ఖచ్చితంగా వచ్చి బీపీ చూపించుకుంటున్నాను. అర్థమైందా? మీకు ఏమన్నా డౌట్లు ఉంటే నా దగ్గరకు వచ్చినప్పుడు అడగండి. తర్వాత బీపీ ఉండేవాళ్ళు పొగాకు ఒకవేళ తాగినా నమిలినా బీపీ కంట్రోల్లోకి రావడం కష్టం అవుతుంది. మందు తీసుకున్నా అంటే ఆల్కహాల్, రమ్ము, బీరు లేదా నాటుసారా ఏదైనా సరే అది తీసుకున్నా కూడా బీపీ ఎక్కువ వస్తుంది. కాబట్టి అట్లాంటి అలవాట్లు లేకుండా చూసుకుంటే, అంటే మనకు ఆల్రెడీ వచ్చేసింది, మన పిల్లకాయలకి మనం చెప్పాల్సింది ఏంటంటే మందు తాగడం, బీడీ తాగడం, సిగరెట్ తాగడం ఇట్లాంటివి తాగినప్పుడు బీపీ షుగరు తొందరగా వస్తాయి, తొందరగా కిడ్నీలు పాడవుతాయి, గుండె జబ్బులు వస్తాయి, లేకపోతే పక్షవాతం వస్తుంది. ఇట్లాంటి జాగ్రత్తలు, ఇట్లాంటి పనులు మనం చేయకుండా ఉంటే మనం జాగ్రత్తగా ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. బీపీ మందులు ఎందుకు రెగ్యులర్గా వాడాలా, మధ్యలో ఆపేస్తే ఏమవుతుంది అంటే హార్ట్ అటాక్ వచ్చేదానికి ఛాన్స్ ఉంటుంది. అట్లా కాకుండా బ్రెయిన్ స్ట్రోక్, పక్షవాతం వచ్చేదానికి ఛాన్స్ ఉంటుంది మందులు మధ్యలో ఆపేస్తే. అందువల్ల రెగ్యులర్గా మందులు వాడుకుంటా ఉండాలని నారాయణ మెడికల్ కాలేజ్ హాస్పిటల్ సిబ్బంది మేమందరం ఈరోజు, ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా బీపీ రోజు అని దీన్ని నిర్ణయించి కొంతమంది అయినా బీపీ పేషెంట్లకి దాని గురించి అవగాహన కల్పించాలా, ఎందుకు బీపీ మందులు కరెక్ట్గా వాడాలా అనేది ముఖ్యంగా చెప్పాలని వచ్చినా నేను ఇక్కడికి. సరేనా? ఇంకేమన్నా డౌట్స్ ఉంటే నా దగ్గరకు వచ్చినప్పుడు అడగండి. అందరికి బీపీ నేనే చెక్ చేస్తా, మీరేం మాత్రలు వాడుతున్నారో చూపిండి. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే, బీపీ ఎక్కువ ఉన్నవాళ్ళు గుండె పరీక్ష చేయించుకోకుండా ఉంటే, కిడ్నీల పరీక్ష చేయించుకోకుండా ఉంటే, కళ్ళు పరీక్ష చేయించుకోకుండా ఉంటే వాళ్ళు మన నారాయణ హాస్పిటల్ చింతారెడ్డిపాళెంలో ఉండే హాస్పిటల్కి వస్తే మేము ఒక్కరోజు అడ్మిట్ చేసుకుంటాము ఫ్రీగా. ఆ టెస్ట్లన్నీ కూడా ఫ్రీగా చేస్తాం. గుండె పరీక్ష కానీ, కిడ్నీ పరీక్షలు కానీ, స్కానింగ్ కానీ, కళ్ళకి సంబంధించి ఈ బీపీ వల్ల మన బాడీలో ఏమన్నా పార్ట్స్ దెబ్బతినున్నాయా దెబ్బతినలేదా అనేది చూసుకుంటా ఉండాలి. మీకు తెలుసు, చాలా మంది డయాలసిస్కి పోయినారు ఒకసారి అంటే ఇంకా వాళ్ళ కిడ్నీలు పూర్తిగా పాడైపోతాయి. అటువంటి స్టేజ్లోకి బీపీ పేషెంట్లు పోకూడదు. బీపీ కంట్రోల్లో పెట్టుకో ఉంటే కిడ్నీలు బాగుంటాయి, గుండె బాగుంటుంది, మెదడు బాగుంటుంది, కళ్ళు బాగుంటాయి. కళ్ళు చూపు కూడా తగ్గేదానికి ఆస్కారం ఉంది బీపీ వల్ల. అందువల్ల కంట్రోల్లో పెట్టుకో ఉండాలి.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. nellore నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, nellore.